హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రౌండ్ నెక్కి లోపల piping ఎలా వేయాలి ఈజీగా, ఎటువైపు చూసినా కూడా ఖర్చు కనిపించకుండా, ఎటువైపు చూసినా మనకు piping మాత్రమే కనిపించే విధంగా ఎలా వేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. హాయ్ అండి, welcome to my channel Cherrykushiworld. ఈరోజు వీడియో వచ్చేసి లోపల piping మనం బ్యాక్ నెక్కి ఎలా వేసుకోవాలో చూద్దామండి. దానికి మనకి సింగిల్ పాదాలని రెండు ఉంటాయి, ఒకటి రైట్ సైడ్, ఒకటి లెఫ్ట్ సైడ్. నేను లెఫ్ట్ సైడ్ ఆల్రెడీ పెట్టేశాను. మనం piping ఎలా వేసుకోవాలో ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఇది ఒక అంగుళం క్లాత్ని మనం క్రాస్ పీసెస్ తీసుకోవాలన్నమాట, స్ట్రైట్ పీసెస్ తీసుకోకూడదు, ఎందుకంటే మనం బ్యాక్ నెక్ వేస్తున్నాం కాబట్టి క్రాస్ పీసెస్ తీసుకోవాలి. సింగిల్ పాదం సెట్ చేశానండి. ఇది పన్నెండో నెంబర్ థ్రెడ్ అండి, పది ఉంటుంది పన్నెండు ఉంటుంది. నేను పన్నెండు తీసుకున్నాను అనమాట. మనం ఈ క్రాస్ పీస్ వన్ ఇంచ్ తీసుకున్నాం కదా గ్యాప్తో, దీనికి మధ్యలో ఇలా పెట్టేసుకోవాలండి. దీన్ని మనం ఈ పాదాన్ని మట్టికి మనం స్టిఫ్గా పెట్టుకోవాలన్నమాట. లూజ్ పెట్టినా సరే మన piping అనేది నీట్గా రాదనమాట. కాకపోతే ఈ క్లాత్ని లాగొద్దు, సాగతీయకుండా స్మూత్గా ఇలా పట్టేసుకొని మన పాదానికి దారం ఎంత అయితే ఉందో అంతే ఫిట్గా పెట్టేసుకోవాలి. ఇలా సాగతీయకుండా మనం థ్రెడ్ అయితే ఏ సైజ్ అయితే ఉందో అదే సైజు కుట్టుకోవాలన్నమాట.
ఓకే.
ఇలా ఎండ్ వరకు సేమ్ ఇందాక అదే ప్రాసెస్లో మనం ఫినిష్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ క్లాత్ని మనం లైనింగ్కి జాయిన్ చేసుకోవాలన్నమాట. ముందు మనం రౌండ్ నెక్ కట్ చేసాం కదా, దీనికి జాయిన్ చేసేసుకోవాలి. పాదం అనేది ఇప్పుడేం మార్చాల్సిన అవసరం లేదండి. మనం పాదం ఖర్చుతో దీన్ని జాయిన్ చేసుకోవాలి ముందు.
ఓకే.
ఇప్పుడు మనం పాదం వారి ఖర్చుతో సేమ్ ఇందాక సాక తీయకూడదని చెప్పాను కదండి, ఇప్పుడు కొంచెం లాగుతూ కుట్టాలన్నమాట. అప్పుడైతేనే మనకి కొద్ది గొప్ప మనం థ్రెడ్తో లూజ్ ఏదన్నా ఉన్నా అది రాకుండా ఉంటుంది. మనం ఏ నెక్ అయితే ఏ నెక్కైనా ఇదే ఇదే ప్రాసెస్లో తీసుకోవాలన్నమాట మనం. అప్పుడైతేనే మనకి లోపల piping ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది.
ఇదిగోండి, ఇలా రౌండ్ నెక్కి మనం థ్రెడ్ అయితే ఎంత లెంత్ అయితే పెట్టామో దాన్ని ఇలా జాయిన్ చేసేసాను అనమాట. ఇప్పుడు మనం ఇది మనం ఒరిజినల్ క్లాత్ అనేది పై వైపు పెట్టుకోవాలి. లైనింగ్ క్లాత్ అనేది మనం piping ఇందాక ఇటు సైడ్ వేసాం కాబట్టి దీనికి రివర్స్లో పెట్టుకోవాలన్నమాట. piping వేసిన దాన్ని రివర్స్లో పెట్టేసేయాలి. ఈ లోపల క్లాత్ అనేది పై వైపు, ఇది మాత్రం రివర్స్, మనం piping వేసిన దానికి రివర్స్లో పెట్టుకోవాలి. మనం కరెక్ట్గా లైనింగ్ ఎలా అయితే కట్ చేసామో నీట్గా సెట్ చేసేసుకొని ఇప్పుడు ఈ రివర్స్లో ఇప్పుడు మనం ఇందాక ఏ కుట్టు అయితే వేసామో అదే కుట్టు మీద వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఇక్కడ జాయిన్ చేసే దగ్గర కొంచెం అటైనా ఇటైనా మళ్ళీ ప్రాబ్లం అవుద్దండి. మనం ఏ కుట్టు అయితే వేసామో దాని మీదే వచ్చేటట్టు కుట్టండి. కస్టమర్స్కి మామూలు piping కంటే కూడా ఈ piping వేస్తే చాలా ఇష్టపడతారు. చూడటానికి కూడా మనకి లుకింగ్ ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు దీన్ని కూడా కుట్టేసాం కాబట్టి లోపల ఈ క్లాత్ అంతా మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఈ రౌండ్ నెక్ కాబట్టి మనకి రౌండ్ షేప్ నీట్గా తిరగడం కోసం టర్నింగ్స్ దగ్గర కొంచెం కటింగ్స్ పెట్టుకేసుకుందాం. ఇప్పుడు దీన్ని మనం రివర్స్ చేసుకోవాలన్నమాట. మనకి ఆల్మోస్ట్ షేప్ అనేది ముందే నీట్గా కనిపించేసింది అనమాట మనకి. ఇప్పుడు దీని మీద మనం ఒక కుట్టేసుకోవాలి. ఇలా వేసుకోవాలన్నప్పుడు మనం లెఫ్ట్ సైడ్ తీసి రైట్ సైడ్ పాదం పెట్టుకోవాలి. ఇప్పుడు రైట్ సైడ్ పాదం పెట్టేస్తున్నాను. మనం ఇది అనేది ఎంత టైట్గా ఉంటే మన piping అంత నీట్గా వస్తుందండి. కాకపోతే టైం వేస్ట్ అని అనుకుంటాను తప్ప ఫినిషింగ్ అనేది నీట్గా ఇలానే బాగుంటుంది.
ఇప్పుడు మనం ఈ piping ఎలా అయితే వేసామో దీని పక్క నుంచి ఒక కుట్టు వేసేసుకొని రావాలి. చూసారు కదండి రౌండ్ నెక్ మనం piping ఎలా వేసుకోవాలో చూసారా ఎంత నీట్గా వచ్చిందో. సేమ్ ఇదే ప్రాసెస్లో మనం హ్యాండ్స్కి వాటికి కూడా నేను వేసేసాను అనమాట. హ్యాండ్స్కి మనం ఫ్రంట్ నెక్ back neck కూడా సేమ్ ఇలానే వేసుకోవాలన్నమాట. చూసారు కదా చాలా సింపుల్గా మనం లోపల piping ఎలా వేసుకోవాలో చూసారు కదా. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారైతే కనుక నెక్స్ట్ మంచి మంచి వీడియోస్తో మేము ముందుంటామండి. మన టైలరింగ్ సంబంధించి కూడా ప్రతి వీడియో మీతో షేర్ చేసుకుంటాను. మన ఛా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you to all.